నియమబద్ధమౌ నడవడి నేర్వవలయు, గాడి తప్పిన పోకడ పాడిగాదు. నరుని నారాయణుని జేయునతని నడత, నరుని నారాయణుని జేయు అతని నడత, మరచిపోబోకుమిప్పుడు నా మంచి మాట. ఆ మిత్రులారా, ఎప్పుడు నీతి నియమాలతో ధర్మబద్ధమైన నడవని నడవడిని కలిగి ఉండాలి. నేల విడిచి సాము చేయకూడదు. నీవు అనుసరించే మార్గం సరి అయినది కాకపోతే నీ జీవితం నవ్వుల పాలవటమే కాకుండా ఆపదలలో చిక్కుకుంటుంది. ఒక మనిషి యొక్క సత్ప్రవర్తనే అతనిని మహాత్మునిగా చేస్తుంది, దైవత్వాన్ని కలిగిస్తుంది. అందుకు శ్రీరాముని జీవితమే ఉదాహరణ.